హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంతవరకు మీకు నేను ఎప్పుడూ చెప్పలేదన్నమాట మన లక్కీ గాడి గురించి, అంటే సందర్భం రాలేదు చెప్పాలని. ఇంక ఇప్పుడు కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడు అసలు విషయం చెప్తాను. ఏంటంటే మన లక్కీ గాడు ఫస్ట్ డెలివరీ అప్పుడైతే లక్కీ గాడు ఎప్పుడు డెలివరీ అవుతుంది అనేది కొంచెం అంటే మనకు తెలియదు కదా, దానికి ఎప్పుడు నొప్పులు వస్తాయి ఏంటనేది. అయితే మేము ఏం చేసామంటే ఇంకా పగలు మొత్తం వెయిట్ చేసాము. ఇంకా నైట్ కూడా 1:30 దాకా వెయిట్ చేసామన్నమాట మేము పడుకోకుండా.
ఇంకా
పగలంతా పడుకోలేదు కదా, మళ్ళీ నైట్ 1:30 దాకా ఉండేపాటికి ఒక్కసారికి నిద్ర వచ్చి ఇక పడుకున్నాము. ఇంకా మన లక్కీ గాడు కరెక్ట్గా 1:30 కల్లా ఒక 2 పిల్లలు బయటకు వచ్చినాయి అనమాట. ఆ రెండింటిని తొక్కేసింది, ఎందుకంటే దానికి కూడా తెలియదు కదా పాపం. ఇంకా నేను ఒక్కసారిగా మెలకు వచ్చి చూసేపాటికి ఇంకా అలా జరిగిపోయింది. ఇంకా దాన్ని వెంటనే బయటికి తీసుకొచ్చేసి ఇంకా బయట కట్టేసి కొద్దిసేపు అలా వెయిట్ చేస్తుంటే ఇంకా ఇంకొక బేబీ వచ్చిందనమాట. ఇంకా ఆ బేబీని తీసి పక్కన పెట్టి ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసామన్నమాట. ఆవిడే మన హనీ. మన హనీగాడు వచ్చిన ఒక గంటకి ఇంకొక బేబీ వచ్చింది.
గాడు.
అలా మొత్తం ఒక 6, 7 పెట్టిందనమాట మన లక్కీ గాడు. మన లక్కీ గాడు డెలివరీ 1:30 నుంచి మార్నింగ్ 11 దాకా పిల్లల్ని పెడుతూనే ఉందండి. గంటకొకటి, అర్ధ గంటకొకటి అలా. దానికి ఇంకెప్పుడు పెయిన్ వస్తే అప్పుడు అలా పెడుతుందనమాట. ఇంకా ఆ బేబీలన్నిటిని శుభ్రంగా తుడిచి ఇంకా ఒక బాక్స్ ఉంటుంది కదా, మనం టీవీ అలాంటి బాక్సులు తీసుకొస్తాం కదా, పెద్ద బాక్సులు, అలాంటి బాక్సుల్లోని ఇంకా కొంచెం మెత్తటి క్లాత్లు అవన్నీ వేసి ఇంకా పిల్లలన్నింటిని దాంట్లో వేస్తే మన లక్కీగాడు ఎక్కడ ఊరుకుంటుంది, మన లక్కీగాడి దగ్గర వేయాలంట ఆ పిల్లల్ని. మన లక్కీగాడు ఎక్కడ తొక్కుతుందో అని చెప్పేసి మాకు కొంచెం భయంగా ఉంది. అయినా సరే ఇంకా దాని దగ్గర వేస్తే కొంచెం పాలు పట్టించామన్నమాట. ఇంకా ఆ పాలు తాగి శుభ్రంగా అవి పడుకున్నాయి. కానీ అవి నెల దాకా అయితే కళ్ళు తెరవు. అవి నెల దాకా మనం వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా వాటికి పాలు పట్టించడం కాడ నుంచి ఇంకా వాటికి క్లాత్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడం చాలా ప్రాసెస్ ఉంటుంది. అయితే మన లక్కీగాడు బేబీస్ మొత్తం ఏం చేసామంటే వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట.
అండి.
అంటే మామూలుగా ఫ్రీగానే ఇచ్చేసాము. ఎందుకంటే వాటికి వ్యాక్సిన్ అవన్నీ చేపించాలి. ఒక్కొక్క వ్యాక్సిన్ 700 అలా అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో మా దగ్గర కొంచెం ఫైనాన్షియల్గా మేము స్ట్రాంగ్గా లేం కాబట్టి ఇంక వేరే వాళ్ళకి ఇచ్చాము. ఇది జరిగి కూడా 3-4 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ డెలివరీ. మన లియోగాడు పక్కనే ఉన్నాడు కాబట్టి ఎప్పుడు హీట్కొస్తే ఇంకప్పుడు అంటే వాడిని ఆపుదామన్నా ఆపలేము ఆ టైంలోని. మన లక్కీగాడు అసలైతే వీక్గానే ఉంది. అయినా సరే వాడి గోలకి అసలు మనం తట్టుకోలేమన్నమాట. ఎందుకంటే వాడు ఎక్కడున్నా అటాక్ చేసి ఇంకా మన లక్కీ గాడి మీదకి అలా ఉంటదన్నమాట. అందుకని ఇంకా మేలు ఫీమేల్ పక్క పక్కన ఉంటే ఇంకా అవన్నీ తప్పవు. మన లియో గాడు చనిపోయిన తర్వాత ఇవి 2 సార్లు హీట్కి వచ్చినాయి అనమాట.
మన
ఆ 2 సార్లు వాడు ఉన్నట్టయితే ఇంకా ఇప్పుడు ఈ పాటికి బేబీస్ కూడా వచ్చాయి రెండిట్లకి. అంటే హనీ గాడిని తప్పిస్తాం కానీ లక్కీ గాడిని తప్పించలేం. ఎందుకంటే లక్కీకి తెలుసు కాబట్టి వాడి దగ్గరికే వెళ్ళిద్ది. మనం ఎంత కట్టేసినా సరే వాడి దగ్గరికే వెళ్తా. మన లియో గాడు ఉన్నప్పుడు హనీ మీదకి వాడు అటాక్ చేయాలని ఎంత ప్రయత్నం చేసినా మేమైతే వాడిని కట్టేసి ఉంచాము.
ఉంటది.
అసలు ఎట్లా అరిసేవాడంటే పక్కలమ్మటోళ్ళు ఉంటారు కదా చుట్టుపక్కల, వాళ్ళైతే అడుగుతూ ఉండేవాళ్ళు రోజు ఎందుకు అలా అరుస్తుంది అని. ఇంకా మేమేం చెప్పాము, ఏం చెప్పలేక ఊరకనే అలా అరుస్తుందండి కట్టేస్తే అని చెప్పేవాళ్ళం. మేమేంటంటే ఇంకా హనీ గాడికి అసలుకి బేబీస్ పుట్టకుండా అసలు మన లియో గాడు అటాక్ చేయకుండా ఉండాలని చెప్పేసి దాన్ని అలా కాపాడుకొని వచ్చాము. లక్కీ ఏంటంటే వాటికి ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఇంకా లక్కీ ఆగదనమాట, వాడి దగ్గరికే.
లము
లియో గాడు ఉన్నట్టయితే ఈ పాటికైతే వీడియోలు వచ్చేసాయి ఎప్పుడో బేబీస్ వీడియోస్ అయితే.
వెళ్తది.
సెకండ్ డెలివరీ బేబీలతోటి మన హనీ గాడు అయితే ఫుల్గా ఆడుకుంది. ఆ వీడియోలు పాత వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి.